రామోజీరావుకు నివాళిగా అమరావతి ఐకాస ఆధ్వర్యాన రాజధాని రైతులు, మహిళలు తుళ్లూరులో కొవ్వొత్తుల ర్యాలీ చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ ప్రత్యక్షంగా అందిస్తారు.
ధన్యవాదాలు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు మృతికి నివాళిగా రాజధాని రైతుల ఐకాస ఆధ్వర్యంలో తుళ్లూరు గ్రామంలో భారీ క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. అయితే అమరావతికి నామకరణం చేసినటువంటి మహనీయులు రామోజీరావు గారు, అలాగే రాజధాని రైతుల పోరాటానికి ఆయన మొదటి నుంచి కూడా వెన్నుదన్నుగా నిలిచారు. ఇప్పుడు అలాంటి మహానుభావుడు మరణించిన పట్ల రాజధాని రైతులందరూ కూడా ఆవేదనగా వారందరూ కూడా క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, ఎట్లా ఈ క్యాండిల్ ర్యాలీకి సంబంధించి రామోజీరావు గారి మృతికి ఎలా నివాళులు అర్పిస్తున్నారు?
ఏదైతే అక్షర యోధుడు అమరావతి అశ్రు నివాళి కార్యక్రమం ద్వారా ఆ మహనీయునికి, ఎందుకంటే ఒక సామాన్య రైతు బిడ్డగా జన్మించి జన్మించి తెలుగువాడి ఖ్యాతిని ఖండాంతరం చేసినటువంటి కృషి వల్లభుడు, భరత జాతి పద్మ విభూషణుడు, ఈ అమరావతి ఉద్యమ అమరావతి ఉద్యమానికి ఎన్నుముకగా నిలిచినటువంటి మహనీయుడు, అటువంటి గొప్ప వ్యక్తికి ఈరోజు ఘన నివాళులు అమరావతి ప్రజానీకం యావత్తు క్యాండిల్ ర్యాలీ ద్వారా వాళ్ళకి అశ్రు నివాళులను తెలియజేస్తా ఉన్నాం. ఆ మహనీయుడి యొక్క అక్షర బలంతో, అక్షర వారు ఇచ్చినటువంటి అక్షరం అనేటువంటి ఒక పదునైన ఆయుధంతో ఈ అమరావతి రాజధానిని పరిరక్షించుకోవడం జరిగింది. వారు ఈ ఉద్యమానికి ఎంతో సహాయ సహకార్యాలు అందించడమే కాకుండా ఈ గత ప్రభుత్వం చేస్తున్నటువంటి అబద్ధ ప్రచారాలను తిప్పికొట్టడానికి ఎప్పటికప్పుడు ప్రజలకు వాస్తవాలను తెలియజేస్తూ ఎన్నో కథనాలతో అమరావతి రాజధాని పరిరక్షకుడుగా ఈ ప్రాంత కేవలం అమరావతికే కాదు, ఎప్పుడూ కూడా తెలుగువారి అభివృద్ధికి తన వంతు పాత్ర పోషించినటువంటి ఆ మహనీయుడికి ఈరోజు ఘన నివాళి కార్యక్రమాన్ని అమరావతి ప్రజానీకం చేస్తా ఉంది.
ఎట్లమ్మా రామోజీరావు గారు ఇచ్చిన స్ఫూర్తి ఎలా ఉంది అమరావతి రైతుల్లో?
అమరావతి నామకరణం చేసిన రామోజీరావు గారు అడుగున పడిన గొంతుకలు బయటకు తీసి తన కలంతో, తన టీవీ ఛానళ్లతో ప్రజల్లోకి తీసుకెళ్లే ఒక మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టిన ఆయన ఒక దేవుడు. అమరావతి పేరు పెట్టిన సృష్టికర్త. ఆయన ఒక మంచి వ్యక్తిగా మేము భావిస్తూ అసురుని వాళ్ళు ఇవాళ క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాం ఆయన మేము.
ఎట్లమ్మా ఈ రైతుల ఉద్యమానికి సంబంధించి రామోజీరావు గారు ఎలా ఉన్నారు? ఆయన స్ఫూర్తితో ఎలా మహిళలందరూ ఎలా పోరాడారు?
అమరా అమరావతి ఉద్యమానికి ఆయన ఎంతో సహాయ సహకారాలు అందించారండి. ఫస్ట్ నుంచి నిజం చెప్ప నిజం గెలవాలి అనే ఏదైనా సరే ఆ అప్పటి తరం నా నాయకులే కానీ ఎవరైనా సరే ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం ఆయనకి. ఇంతకు మించి మేమేం చేయగలం? అందుకని ఈ క్యాండిల్ ర్యాలీ, ఈ అశ్రు నివాళి ఆయన కోసం మేము ఏర్పాటు చేసుకున్నామండి.
ఇప్పుడు అమరావతి గెలిచింది, అమరావతి నిలిచిన తరుణంలో ఆ మహనీయుడు లేకపోవడం ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా బాధగా ఉందండి. ఇంకొక ఒక నెల రోజులు దేవుడు ఆయన్ని భూమి మీద ఉంచి ఉండుంటే ఆయన ఎంత తపన పడ్డారో అమరావతి కన్ అమరావతిని మళ్ళీ తిరిగి నిలబెట్టడానికి ఆ ఎక్కడా కూడా రాజీ పడలేదండి. ఆ తిరిగి నిలిచిన సంతోషాన్ని మళ్ళీ తిరిగి అమరావతి నిలబడి ఎలా ఎలా అభివృద్ధి మళ్ళీ పూర్వ వైభవం ఎలా వచ్చిందో అని ఆయన కళ్ళతో చూసేంత వరకు ఉంచితే బాగుండేదేమో. దేవుడికి మంచి వాళ్ళంటే ఇష్టం అని చెప్పడానికి ఈ రామోజీరావు గారిని ఒక ఉదాహరణగా చూపించవచ్చండి. అంతే, ఆయన్ని ఏ రోజు కూడా అనారోగ్యంతో చూడటం కానీ, అనారోగ్యంగా అలా పడి మంచాల పడి ఉండటం కానీ ఏ రోజు చూడలేదండి. ఆయన చివరి నిమిషం వరకు కూడా అమరావతి జేఏసీ నేతలు వెళ్ళి ఆయన్ని కలవడానికి వెళ్ళినప్పుడు కూడా మీరు ఏ రోజు వెనకడుగు వేయొద్దు, అమరావతి నిలుస్తుంది, అమరావతి బలం అలాంటిది అని చెప్పారు. నిజంగా ఆ మహానుభావుడు ఊరికే చెప్పలేదండి, పెద్దల మాట పెరుగన్న మూట అన్నట్టు. ఆయన ఏ ముహూర్తాన అమరావతి అన్న పేరును సూచించారో ఆ పేరులోనే బలం ఉందండి. ఈరోజు అదే అమరావతి ఆంధ్రప్రదేశ్కి బలాన్ని చేకూరుస్తుంది. ఆ అమరావతి ఈ రోజుకి ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక వైబ్రేషన్ అయిపోయిందండి, ఒక ఎమోషన్ అయిపోయింది అమరావతి అనే పేరు. ఆయన పెట్టిన ముహూర్త బలం అలాంటిది. అలాంటి ఆయన్ని ఆయన లేరు అంటే మేము జీర్ణించుకోలేకపోయాం. ఆయనకి మా వంతుగా ఈ నివాళులు అర్పించడం తప్ప ఏమీ చేయలేకపోతున్నామండి.
ఎట్లా సార్ రామోజీరావు గారు ఇచ్చిన స్ఫూర్తి అమరావతి రైతులకు కావచ్చు, ఉద్యమకారులు ఎలా ఉంది? ఇప్పుడు అమరావతి నిలిచిన తరంలో ఆయన సేవలు ఎలా స్ఫురించుకోవాలి అందరూ?
అంటే తెలుగు అక్షర పతాకం రామోజీరావు గారు. ఆయన ఈ రాష్ట్రానికి అమరావతి రాజధాని అన్న తర్వాత మరి మీడియా ద్వారా మొత్తం సమస్త ప్రజానీకాన్ని చైతన్యపరచడం కోసం ఆయన చేసినటువంటి కృషి, ఆయన చేసిన ప్రయత్నం మనం మర్చిపోలేనిది. ఎందుకంటే రామోజీరావు గారు అమరావతిని నిలబెట్టడం కోసం ప్రజాపక్షంగా ఇటు అమరావతి ఉద్యమానికి, ప్రజా ఉద్యమానికి ఒక ఒత్తాసులాగా నిలబడి, ఒక ఒక కాగడాలాగా నిలబడి రామోజీరావు గారు అన్ని విధాల సపోర్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలుగు ప్రజలు, అమరావతి రామోజీరావు గారికి ఎప్పుడూ ఆయన యొక్క ఆయన యొక్క ఆయన నుంచి వచ్చినటువంటి స్ఫూర్తిని ఎప్పుడు మర్చిపోలేరు. రామోజీరావు గారు స్ఫూర్తి మొత్తం సమస్త సమాజానికి ఒక పతాకం లాంటిది. తెలుగు ప్రజానీకం ఆయన మర్చిపోలేనటువంటి వ్యక్తి. ఇటువంటి ఒక పెద్ద మహనీయుడు ఈరోజు మనకు లేకపోవడం, ఆయన కోల్పోవడం అనేది ఈ రాష్ట్రానికి, తెలుగు ప్రజలకి, భారతదేశానికి మరి ఎంతో కన్నీటి పర్వంతమైనటువంటి విషయం. ఆయనకి ఘనంగా ఈ సందర్భంగా నివాళులర్పిస్తున్నాం.
Thank you thank you sir. ఇది రాజధాని రైతు చెప్తుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సంబంధించి కావచ్చు, అమరావతి పురోభివృద్ధి సంబంధించి కావచ్చు, తప్పనిసరిగా రామోజీరావు గారి స్ఫూర్తి ఉంటుందని చెప్పేసి కూడా రాజధాని రైతులు చెప్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, అమరావతి.